ఒక్కసారి ఈ వీడియోలు చూడండి, చూశాక మళ్ళీ మనం మాట్లాడదాం.
శుభ్రమైన టీషర్ట్ వేసేటువంటి అన్నీ కనపడేలాగా, పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా అవుతున్నాడు? 18 ఏళ్లవాడు, 55 ఏళ్ల వాడు మేము.
థాయిలాండ్ అభివృద్ధి చూడండి దొంగ నా కొడకల్లారా. కాదు, ఇప్పుడు ఇక్కడ థాయిలాండ్ మీ ఆడపిల్లలు వస్తే సేఫ్గా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ మన ఇండియాలోని రేపు అయిపోయి వెళ్ళిపోతుంది. 60,000 రేపులు చేశారు. అది కాకుండా విదేశీయులు ఎన్ని మంది, 197 దేశాల వాళ్ళు వస్తారు. వాళ్ళు మీరు చూడండి, 197 దేశాల వాళ్ళు ఈ థాయిలాండ్కి వచ్చి సేఫ్గా వెళ్తున్నారు. మన ఇండియా జర్మన్ అమ్మాయి వచ్చింది, రేపు చేశారు. బ్రెజిల్ అమ్మాయి వచ్చింది, రేపు చేశారు. ఇజ్రాయెల్ అమ్మాయి వచ్చింది, రేపు. ఏ అమ్మాయి వస్తే ఫారినర్స్ని రేపు చేయడమే, మనుషుల్ని రేపు చేయడమే, కుక్కల్ని, ఆవుల్ని, గేదెల్ని రేపులు చేసుకుంటూ ఉంటే మళ్ళీ నేను సీత.
ఆడవారి వస్త్రాలంకరణ గురించి నటుడు శివాజీ గారు ఒక వివాదాస్పద వ్యాఖ్య చేయటం, దానికి ఆయన మళ్ళీ క్షమాపణలు చెప్పటం అదంతా జరిగిపోయింది. అయితే దానిలో ఆయన కామెంట్ చేసిన తర్వాత అనసూయ గారు వచ్చి ఆయన శివాజీ గారిని విమర్శించటం, తర్వాత చాలామంది విమర్శించటం, శివాజీ గారికి కొంతమంది మద్దతు పలకటం, ఇలా జరుగుతున్న క్రమంలో ఈ అన్వేష్ గారు వచ్చారు. వాస్తవానికి గారు అంటే నాకు నచ్చట్లే, ఎందుకంటే ఆయన చేసిన పనులు చాలా దౌర్భాగ్యంగాను చాలా చండాలంగా ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా ఆయన బెట్టింగ్ యాప్లపై పోరాడి ఇప్పుడు చాలామంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడానికి భయపడే విధంగా కష్టపడి దాన్ని ఇచ్చేశాడు. అంటే ఎవరు ప్రమోట్ చేయటానికి ముందుకు రాకుండా చేయటానికి ఈయన ఎంతో కృషి చేశాడు అని నాకు ఎంతో కొంత కాస్త అభిమానం ఉండేది. అయితే ఈరోజు ఆయన మాట్లాడిన తీరు కానీ ఆయన వ్యవహరించిన తీరు కానీ చూస్తే ఎంత చండాలంగా ఉందంటే, నిజంగా చెప్పాలి అంటే ఈరోజు ఎవరైనా సరే నా అన్వేషణ ఛానల్కి ఫాలో అవుతున్నారు అంటే వాడు నిజమైన హిందూ కానట్టే లెక్క. అంతేకాదు నిజమైన భారతీయుడుగా కూడా కానట్టే లెక్క అతన్ని ఫాలో అవుతున్నారంటే. కారణం, అతను ద్రౌపదీదేవిని అలాగే సీతాదేవిని అవమానకరంగా మాట్లాడటమే కాకుండా మన భారతదేశం అసలు సురక్షితం కాదు ఆడవాళ్ళకి అన్నట్లుగా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఇంత దారుణంగా మాట్లాడడం అనేది ఒక భారతీయుడిగా అతను చాలా తప్పు చేసినట్టు లెక్క. అతన్ని అసలు భారతీయుడు అంటమే కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో అయితే. అన్వేష్ గారికి నేను ఒక్క మాట సూటిగా చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే ఆయన తన నోటి దూల వల్ల తనే కష్టాలు కొని తెచ్చుకుంటున్నాడు. కారణం ఏంటంటే, ఒకటి, ఆయన చాలా వీడియోల్లో ఏం చెప్తాడంటే, నేను చదువుకున్నాను కాబట్టి ఇంత కష్టపడి పైకి వచ్చాను, రూపాయి సంపాదిస్తున్నాను అని చెప్తాడు. అయితే నాన్న, చదువుకున్నంత మాత్రాన సంస్కారం వచ్చిందని అనుకోవటం నీ భ్రమ. చదువుకి సంస్కారానికి అసలు జ్ఞానానికి ఎటువంటి సంబంధం లేదని నువ్వు చేసే పనులను బట్టే తెలుస్తుంది. ఒక్కసారి ఆలోచించు, మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసమో నువ్వే ఆలోచించు. నువ్వు కనీసం అలా మాట్లాడే ముందు ఇంత చదువుకున్నావు, ఇంత జ్ఞానం ఉంది, నేను నీ అంత చదువుకోలేదు, కాదే నేను చెప్పేది ఏంటంటే కనీసం భారతదేశంలో పుట్టి పెరిగావు కాబట్టి ఎన్ని కోట్ల మంది హిందువులు ఉన్నారు, అందున తెలుగు వాళ్ళు ఎన్ని కోట్ల మంది ఉన్నారో నీకు తెలుసు కదా. మరి అలాంటి వాళ్ళే కదా నీకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళను నువ్వు ఇలా మాట్లాడి వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తే కనీసం నీకే నష్టం చేకూరుతుంది అన్నది కూడా నువ్వు తెలియకుండా ప్రవర్తిస్తున్నావంటే నీకు ఎంత అహంకారం పెరిగిపోయిందో నువ్వు అర్థం చేసుకోవాలి. అలాగే నువ్వు భస్మాసుడిలాగా నీ నోటితో నువ్వే నీ నాశనాన్ని కొని తెచ్చుకున్నావని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నువ్వు మొన్న ఏదో అనేసాను అని క్షమాపణ అడిగినా బాగుండేది. నువ్వు దేవీ దేవతలను కించపరచడమే కాకుండా ఏకంగా భారతదేశాన్ని, భారతదేశంలో అసలు ఆడపిల్ల కనిపిస్తే చాలు రేప్ చేసేస్తారన్నట్టుగా మాట్లాడటాన్ని నువ్వు ఎంత అజ్ఞానివో నేను ఒక్కసారి వివరిస్తాను విను, అర్థమైందా? ఒక్కసారి గణాంకాలతో సహా నీకు ఏ ఏ దేశాల్లో గత సంవత్సరం ఎన్ని రేప్ కేసులు నమోదయ్యాయి, మన భారతదేశంలో ఎన్ని రేప్ కేసులు నమోదయ్యాయి అనేది నీకు గణాంకాలతో సహా నేను వివరిస్తాను విను. ఇప్పుడు నేను గణాంకాలతో చెప్తున్నాను విను. అంటే ఇది ఖచ్చితమైనది అని నేను చెప్పలేను, కానీ నాకు తెలిసిన వివరాల ప్రకారం, నేను సేకరించిన కొంత సోర్స్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రతి దేశంలో నువ్వు చెప్తున్న అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఆడవాళ్ళకి రక్షణ ఏమాత్రం ఉందో ఇప్పుడు నేను వివరిస్తాను. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో 33,50,00,000 మంది జనాభా ఉంటే 2023లో నమోదైన కేసులు, రేప్ కేసులు 1,33,000. అంటే ప్రతి లక్షకి 39,000 మంది, 39 మంది రేపుకు గురవుతున్నారు. ప్రతి లక్షకి 39 మంది అమెరికాలో. మరి యునైటెడ్ కింగ్డమ్లో ప్రజలు 6,74,00,000 మంది ఉంటే 2024 గణాంకాల ప్రకారం నమోదైన కేసులు సుమారు 71,227. దీనిలో అంటే ప్రతి లక్ష మంది జనాభాకి 105 మంది రేపుకు గురవుతున్నారు. నువ్వు చెప్తున్న ఈ అభివృద్ధి చెందిన దేశాల్లోనే. మరి కెనడాలో 4,09,00,000 మంది జనాభా అయితే 2023కి గాను లెక్కల ప్రకారం 34,200 కేసులు నమోదైనాయి. వాటిల్లో అంటే లక్షకి 83 మంది. నాన్న నువ్వు చెవులు పెట్టుకుని విను. ఆస్ట్రేలియాలో 2,60,00,000 మంది జనాభా ఉంటే 2023 లెక్కల ప్రకారం 36,318 రేప్ కేసులు నమోదైనాయి. అంటే ప్రతి లక్షకి 139. అలాగే ఫ్రాన్స్లో 6,59,00,000 మంది జనాభా అయితే 2023 లెక్కల ప్రకారం 48,000 కేసులు నమోదైనాయి. అంటే ప్రతి లక్షకి 73. ఇంకా చెప్తాను విను. అయితే జర్మనీలో 8,43,00,000 మంది ప్రజలుంటే 2023కు గాను అక్కడ లెక్కల ప్రకారం 39,700 కేసులు నమోదైనాయి. వాటిలో అంటే ప్రతి లక్షకి 47 మంది. స్వీడన్లో 1,05,00,000 మంది జనాభా అయితే దాంట్లో 2023 లెక్కల ప్రకారం 9,400 కేసులు నమోదైనాయి. వాటిలో 89, అంటే లక్షకి 89 మంది. నెదర్లాండ్లో 1,77,00,000 మంది జనాభా ఉంటే 4,600 కేసులు నమోదైనాయి. అంటే లక్షకి 26. నార్వేలో 35 లక్షల మంది జనాభా ఉంటే 2023కు గాను 1900 మంది రేప్ కేసులు అంటే పెట్టారు. అంటే లక్షకి 34 మంది. జపాన్లో 12 కోట్ల మంది జనాభా, 12,58,00,000 మంది జనాభా ఉంటే 2023 లెక్కల ప్రకారం 1600 కేసులు నమోదైనాయి. అంటే ప్రతి లక్షకి 1.3. ఇక ఇవన్నీ చూసిన తర్వాత ఇండియాలో ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశం ఇండియా, భారతదేశం. 142,80,00,000 మంది. 2022 లెక్కల ప్రకారం 31,516 కేసులు నమోదైనాయి. అంటే ప్రతి లక్షకి ఇద్దరు. నువ్వు తిరిగిన ఏ అభివృద్ధి చెందిన దేశాల్లో తో పోలిస్తే ఈ సగటు ఎంత తక్కువ నువ్వు ఒక్కసారి తెలుసుకో. చదువుకున్నాను, చదువుకొని బాగుపడ్డానన్నావు. నువ్వు ఏమాత్రం చదివావు? నీకేమాత్రం నాలెడ్జ్ ఉంది? నువ్వు భారతదేశాన్ని అనేంత తోడివా? నీకు గణాంకాలు తెలియవు, ఏమీ తెలియదు. నీ సొంత దేశాన్నే అదే నువ్వు అంటారు కదా, తల్లిపాలు తాగి రొమ్ము గుద్దారని. ఆ విధంగా నువ్వు మాట్లాడటం అది నీకు భావ్యం కాదు. నీ నాశనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు అంటానికి ఇదొక ప్రతీక. ఎందుకంటే నువ్వు చెప్పిన అభివృద్ధి చెందిన అగ్రరాజ హోదా ఉన్న అమెరికాలో గణాంకాలు చెప్పా, అలాగే G7 బాగా అభివృద్ధి చెందిన దేశాల యొక్క గణాంకాలతో పోల్చి చూస్తే మన దేశం చాలా తక్కువ. అలాంటిది నువ్వు మన దేశాన్ని ఈ విధంగా మాట్లాడటం నీ దౌర్బల్యం, నీ నాశనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు. ఇకపోతే నువ్వు ఎంత గొప్ప చదువుకున్న వాడివైనా నీకు కనీస ఇంగిత జ్ఞానం లేదన్న విషయం ఇప్పుడు నేను నిరూపిస్తా. అది ఎలా అంటే, నువ్వు చెప్పిన ఆ సీతాదేవి కానీ ద్రౌపదీదేవి గురించి కానీ మాట్లాడుకుందాం. వీళ్ళిద్దరూ ఎవరో తెలుసా? అయోనిజ. అంటే వీళ్ళిద్దరూ యోని నుంచి పుట్టిన వాళ్ళు కాదు. ఒకళ్ళు భూమిలో దొరికితే ఇంకొకళ్ళు అగ్ని నుంచి డైరెక్ట్గా ఉద్భవించిన వాళ్ళు. వీళ్ళిద్దరూ అయోనిజ అంటే ఎంతో పవిత్రమైన వాళ్ళుగా హిందూ మతం భావించింది. అలాగే ద్రౌపదిని రజస్వలలో ఉన్నప్పుడు చీరలాగా బట్టే కురుక్షేత్ర యుద్ధం సంభవించింది. ఆ కురుక్షేత్ర యుద్ధం సంభవించినందుకే కొన్ని లక్షల మంది కిరాతకులు, దుర్మార్గులు నాశనం అయిపోయారు. భూభారహరణం జరిగింది. అంతేకాదు, సీతాదేవిని అపహరించబట్టే రావణుడు నాశనం అయిపోయాడు. అంతేగాని వీళ్ళిద్దరూ నువ్వు దరిద్రంగా మాట్లాడినట్టు ఆ మాటలు నేను మాట్లాడలేను, కానీ అలా జరిగిందని నువ్వు ఎక్కడన్నా చూపి. అలా జరిగిందా? కేవలం అపహరించారు మాత్రమే. ఒకళ్ళని అపహరించారు, ఇంకొకళ్ళని అవమానించారు. అంతేగాని ఇద్దరిని నువ్వు చెప్పినట్టుగా అలా నేను ఆ దరిద్రపు మాటలు మాట్లాడలేను. అలా జరిగింది కాదు. నీకు నువ్వు నీ భారతదేశంలో నువ్వు హిందువుని అంటున్నావు, నీ పురాణాల మీద నీకు కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు. ఇకపోతే హిందూ ఆడపిల్లల గురించి, ఆడపిల్ల వస్త్రాలంకరణ గురించి నువ్వు మాట్లాడుతావు. నీ వీడియోలు చూడు ఒకసారి, ఆ ట్రోల్స్లో 14 ఏళ్ల పిల్లని ఏదో చేశానని చెప్పి, అలాగే ఇంకా చాలా ఉన్నాయి నీ దరిద్రపు మాటలు. నువ్వు ఆడవాళ్ళకి ఇది మద్దతు పలికేవాడు.
ఏంటి అంటే ఆడవాళ్ళ గురించి మాట్లాడుతూ పుచ్చకాయకి ఒక రంధ్రం చేసి ఒక కీరదోసకాయ అంటే నీ లెవెల్ ఇక అంతే, నీ బతుకంతే. అంతకుమించి నువ్వు వివరంగా అంత జుగుప్సగా చూపించాల్సిన అవసరం ఏముంది? నోటితో చెప్తే సరిపోదా? గరికపాటి గురించి నీకేం తెలుసు? ఆయన అంత గొప్ప విద్యావేత్త, అలాగే హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి, హిందువులలో ఉన్న మూఢత్వాన్ని తొలగించడానికి ఆయన ఎంత కృషి చేస్తున్నాడో నీకేం తెలుసు? నీలాంటి వెధవలతో ఆయన మాట అనిపించుకోవటం కూడా ఒక రకంగా ఆయన ఏదో పూర్వజన్మలో ఏదో చిన్న పాపం తెలియక చేసుంటారు, అది ఈరోజు ఇలా తగిలిందేమో. నువ్వు గరికపాటి గారిని అడిగినంత వాడివా? మిత్రులారా, నిజంగా చెప్తున్నాను, వీడిని ఫాలో చేసిన వాళ్ళు నిజంగా భారతీయులు కాదు, నిజమైన హిందువులు అసలే కాదు. మీరు దయచేసి ఇటువంటి వెధవల్ని ఎంకరేజ్ చేయమాకండి. యూట్యూబర్లందరూ మంచోళ్ళు అని నేను అన్ను, అలాగే చెడ్డోళ్ళు అని అన్ను. కాతే ఎవరైతే చెడు అని తెలుస్తుందో అలాంటప్పుడు వెంటనే వాళ్ళని తీసి పక్కన పడేయటం, అన్సబ్స్క్రైబ్ చేయటం చాలా మంచిది. ఈవెన్ నేనైనా సరే, ఇంకెవరైనా సరే. జై హింద్.